నమస్తే, welcome to Bharathi's Kitchen. ఈరోజు భారతీస్ కిచెన్లో ఆథెంటిక్ డిష్ అదేంటంటే Aratikaya Aava Pulusu Kura. అరటికాయ ఆవ పులుసు కూరకు కావాల్సిన పదార్థాలు: అరటికాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, చింతపండు రసము, ఉప్పు, కరివేపాకు, ఆవపిండి, ఇంగువ, పసుపు, పోపు గింజలు, తాలింపుకి తగినంత నూనె. సో వ్యూయర్స్, అరటికాయ ఎప్పుడూ కూడా మనకి సీజన్లో మార్కెట్లో విరివిగా లభ్యమవుతూనే ఉంటుంది. ఈ అరటికాయని తీసుకుని తొక్కతో సహా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించి ఆ పొట్టును తీసి ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. అలాగే చింతపండు నానబెట్టుకుని పోపు గింజలు అన్నీ సిద్ధంగా ఉంచుకుని పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా తరుక్కుని, అలాగే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఉంచుకోవాలి. ఎక్కువ అరటికాయ వేపుడు అనగానే మనకి ఆయిల్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాం అనిపిస్తుంది. ఇలాంటి ఆవ పులుసు కూరలు మంచి అన్నాదరువుగాను ఉంటాయి, ఎంతో రుచికరంగా ఉంటాయి. మరి ఇలా స్టవ్ మీద మన బాణలి కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో కూరకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ముందుగా అల్లం, పచ్చిమిరపకాయలు సుమారుగా మనకి 2 అరటి ముక్కలు అయితే కనుక, 2 అరటికాయలు అయితే కనుక 2-3 పచ్చిమిరపకాయలు, ఒక అరంగుళం అల్లం ముక్క సరిపోతుంది. అలాగే పోపు గింజలు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. సో వీటిని కూడా మనం వేయించుకుందాం. అలాగే ఎండుమిరపకాయలు చాలా తక్కువ టైంలో ఇవి ఫ్రై అయిపోతాయి కాబట్టి ఎండుమిరపకాయలు. సో దీనికి కొద్దిగా ఇంగువ. సో ఈ విధంగా మనకి పోపు గింజలు, అదేవిధంగా అల్లం, పచ్చిమిరపకాయలు కమ్మని వాసన వచ్చేలాగా ఇంగువతో సహా కొంచెం మనకి పోపు వేగే వరకు వేయించుకోవాలి. పసుపు కూరకి సరిపడినంత పసుపు. మనకి కూర 3 వంతుల భాగం వరకు ఈ పోపు కూర కోసం వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, సో ఈ విధంగా కరివేపాకు కూడా మరికొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం చింతపండు చిక్కని రసం మన రుచికి సరిపడినంత.
ఈ విధంగా చింతపండు రసం, మన పోపు గింజలు కూడా కొంచెం చింతపండు రసంతో ఉడికినట్లయ్యి కొంచెం పుల్లగా మనకి పంటి కింద పడినప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ అరటి ముక్కల్ని ఉడికించి రెడీగా ఉంచుకున్నాం కాబట్టి వీటికి Cooking టైం అసలు ఎక్కువ పట్టదు. సో ఇలా ఒక్క 5 నిమిషాలు ఆ చింతపండు Pulusu పచ్చివాసన పోగానే మనం ఈ ఉడికించి ఉంచిన అరటి ముక్కల్ని వేసేసుకుందాం. సో ఈ మూమెంట్లో మనకి కొంచెం ఉప్పు సరిపోదు అనుకుంటే కొంచెం ఉప్పు జోడిద్దాం, ఉప్పుని జోడిద్దాం. సో మనం Pulusu కూర అన్నాం కాబట్టి మరింత Pulusu పోసి దీన్ని కొంచెం పలుచగా వండుకోవచ్చు, లేదా పొడి కూరలా కూడా మనం ఈ విధంగా దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాం. సో చూద్దాం వ్యూయర్స్, మనం ఇది ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్నాం. చక్కగా కమ్మని ఆ అల్లం పచ్చిమిరపకాయ ఆ ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఎర్రకారం వేయాల్సిన అవసరం లేదు, because మనం ఆవ కలుపుతాం, అదొక రకమైన ఘాటు ఉంటుంది. అలాగే పచ్చిమిరపకాయ అల్లంలో కూడా మనకి ఒక రకమైన ఘాటైన కారం కమ్మని వాసనతో ఉంటుంది. సో ఈ విధంగా మనకి ఇది కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని, because any time మనం ఆవ పెట్టిన కూరలు వండినప్పుడు ఆవకి ఎక్కువ సెగ తగిలే అంటే ఉడికించే అవసరం ఉండదు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ఆవపిండిని కలుపుకోవచ్చు. ఈ ఆవాల్ని ఒక 1 స్పూన్ ఆవాలు నానబెట్టుకుని ఒక పచ్చిమిరపకాయ కొంచెం ఉప్పుతోటి కొద్దిగా నూరి దీంట్లో నూనెలో నానబెడితే కనుక ఇది ఆవలో ఒక రకమైన చేదైన కండ్ర ఒక ఫ్లేవర్ ఉంటుంది, అది లేకుండా మనం దీన్ని ప్రిపేర్ చేసుకున్నాం. సో ఇలా 1 స్పూన్ సుమారుగా ఈ ఆవ ఈ కూరలో మనం కలుపుతున్నాం. అదేవిధంగా చాలామంది మూమెంట్లో స్వీట్ ఇష్టమైన వాళ్ళు చిన్న బెల్లం ముక్కను కూడా ఈ టైంలో ఈ కూరలో యాడ్ చేస్తారు. మీకు అలాంటి టేస్ట్ ఇష్టమైతే మాత్రం తప్పనిసరిగా ఆ బెల్లం ముక్కను జోడించండి. సో ఈ విధంగా కొంచెం ఇది మనకి కాస్త జ్యూసీగా లిక్విడ్లా చేసుకుంటే మీకు రోటీలో తినాలనుకున్నా సరే తినచ్చు, పొడి కూరలా చేసుకుంటే అన్నంలోకి కలుపుకుని తినచ్చు. సో ఈ విధంగా మనం ఆవని దీంట్లో కలిపేసాం. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి మీకు ప్రజెంట్ చేసి చూపిస్తాను.
సో ఇదండి మన Aratikaya Aava Pulusu Kura విధానం. ఎంత తొందరగా మనం వండేసాం. ఇది మన ఆథెంటిక్ పూర్వకాలం వాళ్ళు మన అమ్మమ్మలు చేసే వంట, చాలా మంచి రుచిగా ఉంటుంది. సో ఇది చాలా తొందరగా కూడా మనం ఇది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మరో కొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్తే.